రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో మెరబల్ రోజ్ వచ్చేసి 50 రూపాయల నుండి 120 రూపాయల దాకా రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 120, 135 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70, 75 రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి, వైలెట్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 90 రూపాయలు, చాక్లెట్ చామంతి 50 రూపాయలతో ఉండి 90 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో ఒకటి రెండు లాట్లు మాత్రం వెళ్ళాయి. మిగతా అంతా కూడా 50 నుండి 70, 75, 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 50 రూపాయలతో ఉండి 85 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ వచ్చేసి 20 నుండి 30, 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు బెస్ట్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు ఆరువాసు పూలు, మచ్చలేని పూలు మాత్రము టాప్ రేట్ 18 రూపాయలు పోయింది. ఇక ఆరెంజ్ వచ్చేసరికి ఆరెంజ్ కూడా 18 రూపాయల దాకా బెస్ట్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ 18 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక యావరేజ్ రేట్లు ఈరోజు ఆరువాసు పూలు వచ్చేసి 8 రూపాయలతో నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయి. ఇక ఎల్లో బంతిపూలు వచ్చేసి 10 నుండి 15 రూపాయలు ఆరువాసి బంతిపూలు. ఇక టాప్ నెంబర్ 1 ఒకటి రెండు లాట్లు బెస్ట్లు వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే ఆరెంజ్ బంతిపూలు కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి విషయానికి వస్తే కిలో ఎల్లో సెంట్ ఎల్లో చామంతి వచ్చేసి 70 రూపాయలతో ఉండి 75 రూపాయలు బెస్ట్ ఒకటి రెండు లాట్లు. మిగతా అంతా కూడా 50 రూపాయలు, 55 రూపాయల నుండి 60 రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే రేట్ అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఈ రోజు యావరేజ్ ధర వచ్చేసి 10 నుండి 15 రూపాయలు.